Welcome to CMD news. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేటలోని స్వర్ణముఖి నదిలో జరిగే ఏటి పండుగ వేడుకలకు సంబంధించిన ఏర్పాట్లను పరిశీలించిన సూళ్లూరుపేట శాసనసభ్యురాలు నెలవల విజయశ్రీ. అనంతరం ఆమె మాట్లాడుతూ సంక్రాంతి వేళ నాయుడుపేట ప్రజలు ఆహ్లాదంగా చేసుకునే పండగ ఏటి పండుగ అని, గతంలో జరిగిన పండుగల కంటే ఈసారి తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో నేను మొదటిసారిగా ఎమ్మెల్యేగా ఎన్నికై చేస్తున్న ఈ పండుగను ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా అన్ని ఏర్పాట్లు చేస్తూ వారు సంతోషంగా ఈ పండుగను జరుపుకొని సంతోషంగా ఇళ్లకు చేరే విధంగా ఏర్పాట్లను చేయడం జరుగుతుందని ఆమె తెలియజేశారు.
అంతవరకు వస్తుంది. స్టేజ్ అది అక్కడ ఆ ఎత్తు ఉంది దానికి ఆడ వస్తుంది. దానికి కొంచెం అటు వస్తుంది టైట్ చేయాలి. వెళ్దాం అంటే అంటే ఒకే అంతా ఉండే స్టాఫ్ అంతా కార్మికులందరూ తీసుకొని ఒక దగ్గర పని పెట్టేస్తే ఉండేవాళ్ళు మనం చేస్తున్నామమ్మా, మనమే చేస్తున్నాం కూడా. 20,000 మంది సార్, మీరు ఒక లెటర్ ఇవ్వండి సార్. మా గౌరవ వేతనం 6,000 6 నెలలు గౌరవ వేతనాన్ని మీరు ఇక్కడ ఆడోళ్ళు ఆ గుడి ఉంది కదా, అది చూడు, ఆ ఆర్చ్ కాడ ఒకటి వస్తుంది.
పెట్టుకోండి పెట్టుకోండి.
అంతమంది ఆడేస్తున్నారు, ఎగరేస్తున్నారు.
అందరికీ నమస్కారం. ఈ ఏడాది 15, 16, 17 తారీఖుల్లో నాయుడుపేట మండలంలో స్వర్ణముఖి నదిలోని స్వర్ణముఖి నది దగ్గర ఏటి పండుగ జరుపుకోవడం ప్రతి సంవత్సరం వస్తుంది. కానీ 10 సంవత్సరాల తర్వాత మన టీడీపీ హయాంలో అలాగే నా హయాంలో మొదటిసారిగా ఏటి పండుగ జరుపుకోబోతున్నాం. ఈసారి ఏటి పండుగని కొంచెం ఆర్గనైజ్డ్గా కరెక్ట్గా చేసి కొంచెం జనాలకి ఎలాంటి ఇబ్బంది లేకుండా, చాలాసార్లు ట్రాఫిక్ వల్ల వాటి వల్ల చాలా ఇబ్బంది పడుతున్నారు. కానీ ఈసారి అలాంటి ప్రాబ్లం లేకుండా జాగ్రత్తలు తీసుకొని జనాలకి ఎలాంటి ఇబ్బంది లేకుండా ఏటి పండుగ జరపబోతున్నాం. ఇక్కడ 3 డేస్ ఆల్మోస్ట్ ఒక్కొక్క రోజు 1 lakh members వరకు ఫ్లో ఉంటది. అలాగే 3 డేస్ ఈ పండుగ జరపబోతున్నాం. మన ఫెస్టివల్స్ వచ్చిన లాస్ట్ ఫెస్టివల్ నుంచి 15, 16, 17 తారీఖుల్లో ఈ ఏటి పండుగ జరగబోతుంది. దీంట్లో కల్చరల్ యాక్టివిటీస్తో పాటు లోకల్గా ఎవరికైనా ఏమన్నా డాన్స్ ప్రోగ్రాంలు, కల్చరల్ యాక్టివిటీస్ చేయాల్సి ఉంటే లోకల్ వాళ్ళని కూడా ఎంకరేజ్ చేస్తూ మన కమిషనర్ గారు, అలాగే ఇక్కడున్న టీడీపీ నాయకులు అందరూ కూడా వాటిని ఎంకరేజ్ చేస్తూ వాటిని కూడా తీసుకురావడం జరుగుతుంది. అలాగే ఇక్కడ ఈసారి భారీగా కొంచెం ఎక్కువగానే ఖర్చు పెట్టి మన హయాంలో వచ్చే మొదటి ఏటి పండుగని బాగా జరుపుకోవాలని, దీనివల్ల చాలా మంది బిజినెస్ వాళ్ళు కూడా కొంత వాళ్ళకు కూడా కొంచెం బిజినెస్ జరుగుతుంది కాబట్టి ఇలాంటివన్నీ ఎంకరేజ్ చేసి మన నాయుడుపేటలో జరిగే అందరూ కలిసి సెలబ్రేట్ చేసుకునే ఫెస్టివల్ గా కొంచెం బంధుమిత్రులతో అందరితో ఆనందంగా చేసుకునే ఈ పండుగని మనం కూడా టీడీపీ హయాంలో ఈసారి మొదటిసారిగా జరుపుకోబోతున్నాం. మా నాన్నగారు నెలవల సుబ్రహ్మణ్యం గారు ఈ టీడీపీ హయాంలోనే ఈ ఏటి పండుగని మొదటిసారిగా తీసుకురావడం జరిగింది. తర్వాత ప్రతి ఏడాది ఈ పండుగ జరుగుతుంది. ఈసారి కూడా ఏటి పండుగ జనాలందరి మనోభావాల్ని దృష్టిలో పెట్టుకొని ఈ ఏటి పండుగ జరపడం జరుగుతుంది. దీనికి అధికారులందరూ కూడా సహకరించి, అలాగే టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులందరూ కూడా కలిసి ఈ ఏటి పండుగని విజయవంతం చేయాలని, అందరు కూడా ప్రజలందరూ కూడా సహకరించాలని ఈ గ్రౌండ్ విజిట్ చేయడానికి ఇవాళ రావడం జరిగింది. మొత్తం కూడా కమిషనర్ గారు అలాగే మన నాయకులందరూ కూడా ఇది క్లీనింగ్ ప్రోగ్రామ్ పెట్టారు. మొత్తం క్లీన్ చేసి నీట్ చేసి ఎక్కడ ఏవి జరగాలో అన్ని ఇవాళ చర్చించడం జరిగింది. ఈ ఏటి పండుగని ప్రతి ఒక్కరూ సహకరించి విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 0862624516.